పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గ్రామంలోని శివాలయం సెంటర్లో పొందూరు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, తాతయ్య అత్తులూరి అచ్యుతరావు, ఎంపీటీసీ అధ్యక్షురాలు పొందూరు విజయలక్ష్మి, పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొని సుమారు రెండు వందల మందికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తాతయ్య పొందూరు ఫౌండేషన్ వారిని అభినందించారు.
ఇటు పైకి చూడు, ఫోటోలో బాగుపడు. వచ్చేస్తుంది వచ్చేస్తుంది సీన్ మాత్రం.
తప్పుకోండి ప్రశాంత్, తప్పుకోమా.
వీరనాగుడు.